ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వామపక్ష విద్యార్థి సంఘాలు ఈరోజు విద్యాసంస్థల బంద్కు పిలుపునిచ్చారు. ప్రభుత్వ విద్యాసంస్థల్లో మౌలిక వసతులు కల్పించాలని కోరుతూ వామపక్ష విద్యార్థి సంఘాలు హన్మకొండలోని కేయూ నుంచి అశోక జంక్షన్ వరకు బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ బడుల్లో కనీస మౌలిక వసతులు లేక పేద విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా సంస్థలపై దృష్టి పెట్టకపోవడంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని వాపోయారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తము విద్యార్థుల తల్లిదండ్రులు పూనుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కడం జరిగినది. మరి 18 నెలలు అవుతున్నది. పెండింగ్ లో రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ 8,500 కోట్ల పైచిలకు పెండింగ్ లో రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఉన్నాయి. దాంతో పాటు ప్రభుత్వ పాఠశాలలో బోర్డు మీద గీసుకోవడానికి చాక్ పీసులు లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదే విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 25,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 850 మండలాలకు ఎంఈఓ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, DO పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి ఏ విధంగా ప్రభుత్వ విద్యారంగం మానిటరింగ్ జరుగుతుంది? కాబట్టి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేది ప్రభుత్వ విద్యారంగాన్ని మొత్తం నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతున్నది. ఈ కుట్ర ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు చదువుకు దూరమైనటువంటి ఒక పెద్ద సమస్య నెలకొన్నది. దాంతో పాటు కనుక చూసుకుంటే మరోవైపు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతున్నాయో విచ్చల విడిగా ఈ సంవత్సరం దాదాపు 10 నుంచి 20 వరకు ఫీజులు పెంచుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ ఫీజులే కాకుండా విద్యా వ్యాపారాన్ని మంచి దందగా మార్చుకొని షూ కావచ్చు, టై కావచ్చు, బెల్ట్ కావచ్చు, ఇట్లాంటి ఏవైతే ఉన్నాయో మొత్తం వ్యాపార వాణిజ్య రంగంగా మార్చుకొని లక్షల కోట్లు వెనుక పోగేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎక్కడ కూడా ఏ రకంగా ఎక్కడ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో విద్య మీద ఒక్కసారి రివ్యూ చేసి ఈ సమస్యను పరిష్కారం చేసిన పాపాన పోలేదు. దాంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు ఉచిత బస్ పాస్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం వెంటనే అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు, లెక్చరర్ పోస్టులు, తర్వాత నాన్ టీచింగ్ పోస్టులు, ఎంఈఓ పోస్టులు, DO పోస్టులు వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటు పెరిగిన మెస్ కాస్మెటిక్ ఛార్జీలు ఒకప్పుడు కనుక 2016లో మనం చూసుకుంటే ఏదైతే ధరలు ఉన్నాయో ఇప్పుడు కూడా అదే, అంటే హాస్టల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ హాస్టల్లో అవే ధరలతో ఇస్తున్నటువంటి సందర్భం ఉన్నది. మరి 2016లో కనుక ఏదైతే రేటు ఉన్నదో ఇప్పుడు అదే రేటు కూడా లేదు. అంటే విద్యార్థులకు కూడా ఒక పల్లి పట్టి కావచ్చు, ఒక పాలు కావచ్చు ఇచ్చే దానిలో నాణ్యమైనటువంటి ఆహారం పెట్టడంలో విఫలమవుతున్నారు. మళ్ళా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం జరిగింది. పెంచింది ఎక్కడ ఏ ఒక్క విద్యా సంస్థల్లో కూడా అమలు చేసి ఆ డబ్బులు విడుదల చేయలేదు. నువ్వు డబ్బులు విడుదల చేయనప్పుడు నువ్వు పెంచిన దానికి అర్థమే ఉంటది, అర్థమే ఉంటది. కాబట్టి అంతిమంగా బడుగు బలైన వర్గాల విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో చదువుకు దూరమైనటువంటి పెద్ద కుట్ర ఉన్నది. ఇది రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నదని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యారంగం పైన ఎలాంటి సోయి లేకుండా వేరుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 8,000 కోట్ల దాకా స్కాలర్షిప్స్ పెండింగ్ లో ఉంది.
ఇంటర్ అలాగే ఎంటెక్, బీటెక్, ఇంజనీరింగ్, పీజీ కళాశాలలో ఫీజులు గత 3 సంవత్సరాలు ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో స్కాలర్షిప్ విడుదలైతలేవు, ఫీజులు విడుదలైతలేవు. అంతా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సొంత పని లేకపోవడంతో విద్యార్థులు అద్దె భవనాలు, ఆ స్కూల్ యజమానులు కూడా అంటే బిల్లు రెంట్ కట్టలేక తాళాలేసిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ రోజు ప్రభుత్వ విద్యా సంస్థలు సరే మౌలిక సదుపాయాలు లేవు. ప్రభుత్వ విద్యా సంస్థలు చదువుకునే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి మంది లేకపోవడం సిగ్గుచేటు, ఒక సిగ్గుచేటు మన చర్య మేము భావిస్తున్నాము. రేవంత్ రెడ్డికి సోయి తొక్కలేక ఈ రోజు తాగేదానికి మంత్రి పెట్టింది. కానీ ఈ భారతదేశంలో ఒక విలువ గల విద్యార్థి అంటే చదువుకుంటే ఉన్నంత సాగిపోతున్న ఒక విద్యాశాఖకు విద్యాశాఖ మంత్రి పెట్టని ఒక రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఈ రోజు మేము అంటున్నాము. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సంబంధించిన పరిశీలన లేని మాత్రం పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థి ఉద్యమాలు మళ్ళీ మొదలు హెచ్చరిస్తూ ఈ బంద్ను విజయవంతం చేయడం కోరుతున్నాం.